Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. 2024 సంవత్సరము ఈ యొక్క స్థాపత్యవేద ధర్మానికి చాలా మంచి అడుగు వేయడానికి మాకు ఉపయోగపడింది మిత్రులారా. 2012వ సంవత్సరం నుంచి ఈ యొక్క ధర్మాన్ని మన తెలుగు జాతికి, తెలుగు మాట్లాడే ప్రజలకి purest form of interpretation of vastushastras, అదే వి గణపతి స్థపతి శిల్పి గురు ఏదైతే చెప్పారో ఈ యొక్క స్థాపత్యవేద ధర్మాన్ని ఒక గృహవాస్తు అంటే ప్రాసాదాలకి ఏ రకంగా అప్లై చేయాలి అనేది నా టీచర్స్ జెస్సీ మయా మేడం కానీ, అదే రకంగా ఎంతోమంది గొప్పవారు మైకేల్ బోర్డన్ గారు USA, అదే రకంగా మన భారతదేశంలో ఉన్నటువంటి సంతానకృష్ణ స్థపతి వారు కానీ, వారి మిస్సెస్ ఆర్కిటెక్ట్ కృతికా మేడం గారు కానీ, శశికళ అనంత్ మేడం కానీ, అదే రకంగా రష్యన్ గణపతి స్థపతి వారి ప్రియ శిష్యురాలు మండోదరి మేడం కానీ, అలాగే మహర్షి మహేష్ యోగి వీరు యుఎస్లో ఈ యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఒక ఇల్లు అంటే ఒక మెటీరియలిస్టిక్గా ఏదో 1 కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలు ఆస్తి అని కాకుండా, ఒక ఇంటి ద్వారా ఇంటి లోపల ఒదిగి ఉన్నటువంటి కంటికి కనపడినటువంటి ఆ యొక్క స్పేస్ వైబ్రెన్సీ ద్వారా మనం మన ఆలోచన తీరును, మన తలరాతల్ని మార్చుకోవచ్చని గణపతి స్థపతి ఏదైతే చెప్పారో ఈ యొక్క ధర్మాన్ని ఒక కామన్ మనిషికి మనం ఉపయోగించాలి అనేటటువంటి ప్రయత్నంలో మనం చేరువవుతున్నామండి. మన ఛానల్ చేరువవుతూ ఉన్నదన్నమాట. ఈ రకంగా ఈ 2024 సంవత్సరాల్లో మనం డిజైన్ ఇవ్వడమే కాకుండా మార్కింగ్స్ వేసేటటువంటి పనిని కూడా 4 కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టాము. మేబీ ఈ వారం చివరలో తిరుపతిలో కూడా 4 అంతస్తుల 150 గజాల్లో 4 అంతస్తుల దగ్గర దగ్గర 4000 SFT building కూడా మనం మొదలు పెడుతున్నాము అనేటటువంటి ప్రయత్నాన్ని తెలియజేస్తూ, plan గీయించుకునే విషయంలో కాస్త వేచి చూడండి. నేనే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కాస్త వేచి చూడండి, ఆలోచించండి. చక్కగా ఒక plan డిజైన్ దగ్గర నుంచి కట్టుబడి కట్టుకునే వరకు ఒక మానసిక స్థైర్యం అనేది మేము ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ రకంగా మనం రాజమండ్రిలో ఒక నిన్న మనకి ఆ యొక్క బోరు వేసి కార్యక్రమాన్ని మొదలుపెట్టారన్నమాట. ఆ యొక్క ఫొటోస్తో మనం ఈ విషయాన్ని ప్రజలకు తెలియచేయాలనుకుంటున్నాము. అదే రకంగా నేర్చుకోవాలి అనేటటువంటి ఔత్సాహికులకి మనం ఆఫ్లైన్ బ్యాచెస్ 3 రోజులు చెప్తున్నాము. అదే రకంగా ఆన్లైన్ 19 రోజులు రోజుకొక ఒక కాన్ఫరెన్స్ ఒక 1 అవర్ వచ్చేటట్టుగా కూడా మనం చెప్తున్నాము. తద్వారా మీరు ఆ యొక్క ప్రాథమికమైనటువంటి కోర్సులనే విత్ ఇన్ the వాస్తుపురుష మండల అంతర్భాగంలో చేయగలిగే పనులన్నీ మీరు నేర్చుకుంటారని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.